హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇంట్లో ఈజీగా త్వరగా ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకున్నానండి. అందులో కొన్ని వాటర్ వేసుకుని నేను నాలుగు కప్పులు మరమరాలు తీసుకుంటున్నానండి. అదే బొరుగులు అంటారు కదా చాలామంది, వాటిని ఈ కప్తో మెజర్మెంట్ చేసుకున్నానండి. ఇది ఈజీగా త్రీ మెంబర్స్కి సరిపోతుంది, అదే ముగ్గురికి సరిపోతుందండి. ఒకసారి నీటిలో ఇలా ఇలా అనేసిన తర్వాత అది వెంటనే పిండేసుకుని తీసేసుకోవాలండి. ఎక్కువసేపు నాననివ్వకూడదు, మెత్తబడిపోతాయి అన్నమాట బొరుగులు అన్నవి. ఇలా అన్నీ తీసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం ఒక మసాలా తయారు చేసుకోవాలండి. దీనికి కంపల్సరీని పావు కప్పు పుట్నాల పప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రేకలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడి అన్నది చేసుకోవాలండి కంపల్సరీని, అప్పుడే బాగుంటుంది ఉగ్గాని అన్నది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకుని ఒకసారి వేగనివ్వాలి. పల్లీలు కాస్త వేగితే బాగుంటుందండి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అలాగే పోపు దినుసులు వేస్తున్నాను, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అని. అలాగే కొంచెం కరివేపాకు వేసి ఒకసారి వేగనిద్దాం. కాస్త వేగిన తర్వాత నేను రెండు పచ్చిమిర్చి తీసుకుని ఈ విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి. దాన్ని కూడా వేసి వేగిన తర్వాత నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి. దాన్ని ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కాస్త మగ్గిన తర్వాత చిన్న టమాటా కూడా ముక్కలు కట్ చేసుకున్నానండి. దాన్ని కూడా వేసేసి ఇవన్నీ కూడా కాసేపు మగ్గాలి కాబట్టి కాస్త మూత పెట్టుకుందాం. ఇదిగోండి కాస్త మగ్గింది కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదంతా వేగితేనే ఉగ్గాని అన్నది టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ మగ్గిపోయింది కదా టమాటా ముక్క అన్నది. ఇప్పుడు మనం ఇందాక ఆల్రెడీ పొడిని చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అది వేసేసుకోవాలి. అలాగే మరమరాలు పక్కన పెట్టుకున్నాం కదండి అయ్యే బొరుగులు, వాటిని వేసేసుకుని కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ ఇవన్నీ కూడా ఈ మరమరాలకి పట్టాలన్నమాట బాగానే, అదేనండి బొరుగులకి బాగా పట్టాలన్నమాట. ఈ విధంగా బాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు సారీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి ఫైనల్గాని. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మకాయ ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి. అప్పుడే బాగుంటుంది ఉగ్గాని అన్నది నిమ్మ చెక్క పిండటం వల్ల. చూసారా, ఒక చెక్క పిండుకున్నాను నేను. ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మార్నింగ్ పెద్ద హడావిడి లేకుండా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తొందరగా పెట్టాలి అనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి పెద్ద శ్రమ ఉండదన్నమాట ఈ విధంగా ట్రై చేయడం వల్ల. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.